రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ రాష్ట్ర నాయకులు Karimnagar parliament co convener Kanameni Chakradhar Reddy ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో నాయకులు అరికెపూడి గాంధీ శేర్లింగంపల్లి ఎమ్మెల్యే గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన పాడి కౌశిక్ రెడ్డిపై తీవ్రంగా ధ్వజమెత్తారు. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ వాదులపై రాళ్లు విసిరిన తెలంగాణ ద్రోహి భార్యను, బిడ్డలను అడ్డం పెట్టుకుని ప్రజలను తప్పుతోవ పట్టించి గెలిచిన నీకు కాంగ్రెస్ పార్టీని విమర్శించే నైతిక హక్కు లేదని, కేసీఆర్, కేటీఆర్ మన్ననలను పొందడానికి నువ్వు వేస్తున్న చిల్లర వేషాలను తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారని, నీ గత చరిత్ర చూసే గవర్నర్ కోటాలో రావాల్సిన ఎమ్మెల్సీ పదవిని గవర్నర్ గారు తిరస్కరించారని, ప్రజల్లో కాంగ్రెస్ పార్టీకి వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక టీఆర్ఎస్ పార్టీ నాయకుల చిల్లర వేషాలను ప్రజలు విశ్వసించే పరిస్థితి లేదని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ముస్తాబాద్ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
చెప్పాలి, మీరే చేసుకోవాలి, దోపిడీ చేయాలి, మీరే సంపాదించుకోవాలి, మీరే బాగుపడాలి. ఇప్పుడు వాళ్ళకు కన్నులు మంట. కాంగ్రెస్ పార్టీకి ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేసిన చరిత్ర రేవంత్ రెడ్డి గారి చరిత్ర. ఇటువంటి ప్రజల్లో ఒక మన్నన పొందుతుంది, కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు వస్తుంది. ఇలా ఉచిత బస్సు కానీ ప్రకటించిన ఆరు ఏవైతే పథకాల్లో ఒక్క ఒక్క పథకం చేసుకుంటే రేవంత్ రెడ్డి ప్రజలకు దగ్గరైతున్నాడని ఇలా హైడ్రా పెట్టిండు రేవంత్ రెడ్డి. చెరువులను ఆక్రమించిండ్రు ఎవరు? టీఆర్ఎస్ వాళ్ళు. మీరు ఆక్రమించి ఈరోజు మీ ఇల్లు కూలగొడితే మీకు బాధ అవుతుంది, మీ ఫామ్ హౌస్లు కూలగొడితే మీకు బాధ అవుతుంది. పేద ప్రజల్ని కూలగొట్టద్దంటారు, మీరేం చెప్పవలసిన అవసరం లేదు. రేవంత్ రెడ్డి గవర్నమెంట్ పేదల పక్షపాతి, పేదల పేదల ఆస్తులు ఎప్పుడు కూడా రేవంత్ రెడ్డి గవర్నమెంట్ నష్టపరచదు. టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అధి అధికార దాహంతో రాలేదు వాళ్ళు. అభివృద్ధి గురించి రేవంత్ రెడ్డి పెట్టిన పథకాలు బాగున్నాయి, ఈయన ఒక నమ్మకమైన మనిషి, తెలంగాణ ప్రజలకు న్యాయం చేస్తున్న ఒక ఆలోచనతో ఈ రోజు ఎమ్మెల్యేలు జాయిన్ అయితే మీరు ఓర్కోలేక ఈరోజు మాట్లాడుతుండ్రు. బిడ్డ, మీరు నలుగురు ఐదుగురే మిగులుతారు, మిగతా వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడానికి మీ వెనుకున్నారు. ఈరోజు రానున్న రోజుల్లో వారు కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతారు. వారు కూడా గుసగుసలు ఆడుతున్నారు. వేస్ట్ వీళ్ళు ఏమని ఉంటే ఈ పార్టీ ఉండేది కాదు, తెలంగాణలో పోయేది కాదు, వీళ్ళు కోట్ల ఆస్తులు సంపాదించుకున్నారు, ప్రజలు వీళ్ళని విమర్శి నమ్మడం లేదు, టీఆర్ఎస్ పార్టీని నమ్మడం లేదు, ఈ పార్టీలో ఉంటే భవిష్యత్తు ఉండదు. భవిష్యత్తు ఉన్న పార్టీ రాజకీయ పార్టీ ఏదైనా ఉంటే కాంగ్రెస్ పార్టీ అని ఈరోజు ప్రజలు నమ్ముతున్నారు. మీ పార్టీలో ఉన్న రాబోయే ఎన్నికలు ఎమ్మెల్యేలు నమ్ముతున్నారు.
మీ పార్టీ వాళ్ళకు, మీ నాయకులకు పంపించుకో. ఎందుకంటే ఇన్ని సీట్లు గెలుస్తాయి, కారు సారు పదహారు అన్నాడు, గుండు సున్నా వచ్చింది. ఎందుకు ఓట్లు రాబట్టలేదు, ఏమి చేసినారని ఇవాళ సిరిసిల్లాలో కూడా కేకే మహేందర్ గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా ఈరోజు అన్ని ప్రజలకు అనుకూలంగా ఏవైతే గవర్నమెంట్ ఇచ్చిందో పథకాలన్నీ అందుతున్నాయి. చూస్తలేవా కేటీఆర్, నువ్వు ఎప్పుడు వస్తున్నావు? నెలకు ఒకసారి నీ దగ్గరి బంధువులో, నీ దగ్గరి వాళ్ళు, రాజకీయంగా ఉన్న వాళ్ళకు పలకరించడానికి వస్తున్నావు. ఇంత వర్షాలు వచ్చినాయి, ఒక్కసారి వచ్చినావా? ఒక్కరిని పరామర్శించినవా? ఈ సిరిసిల్లలో ఇండ్లు ఇల్లు కూలిపోయినాయి, ఎవరన్నా పరామర్శించినవా? మీ నాయకులు ఎవరైనా పరామర్శించారని సందర్భంగా అడుగుతున్నాను. ఎవరి ఇళ్లలో కోట్లు సంపాదించుకొని ఎవరి ఇళ్లలో వాళ్ళు ఉన్నారు. ఈరోజు మళ్ళీ మేము ధర్నాలు చేస్తాం, మేము పోలీస్ స్టేషన్లకు పోతాం, మేము ముట్టడిస్తాం అని ప్రగల్భాలు పలుకుతున్నారు. బిడ్డ, చట్టం పని చట్టం చేసుకుంటూ పోతుంది. రానున్న రోజులలో మీకు తగిన శాస్త్రి ప్రజలు చెప్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులే గెలుస్తారు. ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకుల వైపు చూస్తున్నారు. వీళ్ళు నీతిగా పనిచేస్తారు, నిజాయితీగా పనిచేస్తారు, వీళ్ళకి ఇస్తేనే పథకాలన్నీ కూడా మాకు అందుతాయని ఒక ఆలోచనతో తెలంగాణ ప్రజలు ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ప్రెస్ కార్యక్రమానికి వచ్చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను.